Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్టున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అనగా మార్చి 28, 2025కి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. ఈరోజు ఈ రెండు జత కదా
జతనే నాలుగు వాళ్ళు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇవి రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. ఇవి ఎంత ఉంటాయి రేటు వీటికి? ఏముంటాయి?
రేటా 180 చెప్పినానా?
1,80,000 అంట. 1,80,000 అయితే రేటు చెప్తున్నారు. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా?
అలాగ అడుగుతున్నా.
అలాగ అలాగ అడుగుతున్నారు. రెండు నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయి.
244 వాళ్ళు.
పని గ్యారంటీ?
పనికి గ్యారంటీ.
పని అయితే ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి రామాపురం రెండు పక్కల పోతాయట ఇవి. పెబ్బేర్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఆంజనేయులు ఇవి. ఎవరికైనా కావాలనుకుంటే పని ఫుల్ గ్యారంటీ అంటున్నారు. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. వ్యాపారం చేస్తుంటారు. మొత్తం ఇళ్ళ 4 జతలు ఉన్నాయి. ఆ వెనక కూడా ఎద్దులు ఉన్నాయి. ఇక్కడ రెండు జతల కోడలు ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఎద్దులు ఉన్నాయి. చూద్దాం పావి.
ఇది అలాగనేమో 82,000 అడుగుతున్నారు.
దీని ఒక్కదాన్ని 82,000 అడుగుపోతున్నారట. 90,000 అయితే ఇస్తారట. లెఫ్ట్ సైడ్ పోతుంది ఇది, రెండు వంకలు పోతుందట.
రెండు పక్కల.
ఎవరికైనా నాలుగు పళ్ళ కూడా సేల్ కాకుంటే మాట్లాడచ్చు.
నాలుగు పళ్ళు ఉంది. అది నాలుగు ఉంది, ఇది నాలుగు రెండు.
నెంబర్ చెప్పు ఆంజనేయులు.
9177
9177950521. ఫండ్స్ నచ్చితే కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుంటే నెంబర్.
మనవే కూడా.
ఇవేముంటాయి రేటు? ఇవి ఎంత ఉంటాయి? 1.50 అంట. 1,50,000 చెప్తున్నారు. ఇవి ఎవరైనా అడిగిరా? ఎవరన్నా
30, 35 దాకా
30, 35 వరకు అడుగుతున్నారట. మళ్ళీ రేట్ అటో ఇటో అయితే ఉంటుంది. ఇవి ఎంత ఉంటాయి? 1.70. ఇవి 60, 61 అంట. సైజ్ అయితే భారీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే రామాపురం ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇంతకుముందు నెంబర్ చెప్పింది కదా, అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మళ్ళీ
పని కూడా రెండు రెండు అంకాల కట్టి చూపి.
రెండు రెండు అంకల పని అయితే గ్యారెంటీ అట. కట్టి కూడా పని చూపిస్తాడట. అవసరం అయితే మాట్లాడుకోండి. రెండు జతల ఎద్దులు ఉన్నాయి, రెండు జతల కోడలు ఉన్నాయి. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. మళ్ళీ
మంచి గడాన్ని.
ఇక్కడ భారీ సైజు కోడలు ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చిండ్రో చూద్దాం మరి. ఎక్కడి నుంచి వచ్చాను మీరు? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్. ఎంత ఉంటాయి రేటు ఇవి? గోపాలా? గోపాల్వి వేసిన కడలు ఇట్లా?
ఒకటి వేసింది, ఒకటి వేస్తుంది.
ఇది వేసలేదా?
ఇది వేసింది.
ఇది వేసిందో అవతల వేసలేదు. ఏమున్నాయి రేటు ఇప్పుడు వీటికి? 3,50,000. ఫండ్స్ 3,50,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
260.
2.60 అడుగుతున్నారు ఆల్రెడీ. సేద్యమే చేసినాయి. మరి నువ్వెంతలు ఉన్నావు?
3.10 అయితే ఇస్తాం. 3.10 అయితే ఇస్తాం.
3,10,000 అయితే ఫైనల్ ఇస్తాడట మల్దకల్ గోపాల్వి. బాగోతాయి పని ఇట్లా మళ్ళీ?
పనిలో ఉన్నాయి.
నెంబర్ చెప్పు సార్ నీది.
95
95 05 21 7575. పొడుచుకం ఇట్లా ఉంది ఏమన్నా? తన్నుకం పొడుచుకం.
లేదు.
తన్నడం పొడుచడం అయితే ఏం లేదట. ఎంత ఉంటాయి హైట్ గిట్లా ఇవి? 60 సైజు ఉన్నాయి. సేల్ కాకుంటే ఈ మల్దకల్ గోపాల్ను కాంటాక్ట్ చేయండి. ఎవరు
కులుమాల.
ఇది?
కులుమాల కులుమాల.
కుల్మాల. ఎక్కడ? ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. ఎన్ని పళ్ళు వేసినవి?
ఇది 4 పళ్ళు ఉంది, అది 2 పళ్ళు ఉంది.
ఇది రైట్ది 4 పళ్ళట, లెఫ్ట్ సైడ్దేమో 2 పళ్ళ కోడలట. ఎమ్మిగనూరు సైడ్ నుంచి వచ్చిన వీళ్ళు. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి?
1,80,000.
1.80 అడుగుతుండ్రు ఎవరైనా?
అడిగినారు.
ఎంత అడిగినారు?
1,80,000.
చెప్పుకోమే 1,80,000 అటు మరి అమ్మకూడదా? 1,80,000 చెప్పినప్పుడు
వాళ్ళందరూ
ఎంత అడిగినారు?
1,80,000 అడిగినాము, 2,20,000 మా చెప్పినాము.
మళ్ళీ 1,80,000 అంటాడు ఫస్ట్.
మేము 2,20,000 మా చెప్పినాము.
మీరు 2.20 చెప్తున్నారు, అడిగేటోళ్ళు 1,80,000 అడిగినారు. మీరు లాస్ట్ ఎంత ఉన్నారు మళ్ళీ?
లాస్ట్ 2,10,000.
2.10 అయితే ఇస్తారు. బాగుతాయి పని?
రెండు పక్కల పోతాయి.
రెండు సైడు. నీ పేరేం పేరు మళ్ళా?
మా పేరు దుబ్బరంగన్న.
దుబ్బ రంగన్న. నెంబర్ చెప్పు.
83 74 90 50.
83 74 90 50 76. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. చూద్దాం. బ్యాక్ సైడ్ ఇది.
ఏ ఊరు మనది?
ఉల్చాల,
ఉల్చాల, కర్నూలు జిల్లా. మండల్?
కర్నూలు మండలం.
కర్నూలు మండల్, ఉల్చాల, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎంత రేటు వీటికి?
1.75.
ఫ్రెండ్స్, 1,75,000 చెప్తున్నారు. 1,75,000. అడిగిరు ఎవరన్నా?
అడిగినారన్న.
ఎంత అడిగినారు?
1.55.
1.50, 1.55 అడిగినారు.
5.
మీరు ఆడుకున్నారు ఫైనల్ మళ్ళీ?
1.65 వస్తే.
1.65 వస్తే ఇడుస్తారు. బాగోతా పని ఇట్లా గ్యారంటీ. ఏం పేరు రైతు పేరు? శారదన్న. నెంబర్ చెప్పు.
99
9912998334. Funds ఎవరికన్నా అవసరం అయితే ఉల్చాల, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు. సేల్ కాకుండా మాట్లాడు. ఎట్లా? ఎన్ని పళ్ళు?
నాలుగు వేసింది, ఆరు వేసింది.
ఇది 4 పళ్ళు, రైట్ సైడ్ది 6 పళ్ళు. ఏమున్నాయి రేటు వీటికి?
1.45 చెప్తున్నాడు.
1.45 అంట. 1,45,000 చెప్తున్నారు. గ్యారంటీ పని ఇట్లా?
పని గ్యారంటీ, కట్టిన తర్వాత అమౌంట్ ఏమన్నా.
పని కట్టుకున్నాక డబ్బులు. ఊరేది మనది?
నీలిపల్లి రెడీ.
నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. మనోహరా?
అవును రెడీ.
నెంబర్ చెప్పు సరే.
9912957908.
9912957908. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే 4 6 పళ్ళ సెల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళా. నీవేనా అవి? ఏ ఊరు నుంచి వస్తాయి?
కొంకల,
కొంకల, రాజోలి మండల్, వడ్డేపల్లి మండల్, కొంకల నుంచి వచ్చిండు.
వడ్డపల్లి మండలం.
ఎంత ఉంటాయి రేటు ఎద్దులకు ఇప్పుడు?
1.70.
1.70. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా?
55కి అడుగుతుంటే ఇస్తలేను.
1.55 అడిగితే ఇస్తలేవు. రైతా వ్యాపారమా?
రైతా.
రైతు. ఏం పేరు?
గోకారి.
గోకారి. ఇదిగో గ్యారంటీ పని.
గ్యారెంటీ.
నెంబర్ చెప్పు సార్.
నెంబర్ అంటే నీ నెంబరు 72 88 07 96 58.
7288079658. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే కొంకల, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, గోకారిని కాంటాక్ట్ చేయండి. పని అయితే గ్యారంటీ అట. ఏమా ఏ పాల పండ్లు వేసలేవు ఇంకా?
పాల పండ్లు సార్ నాన్న, పాల పండ్లు. ఏలే రెండు రెండు
చూపి ఒకసారి, చూపి
చూపే పోయినాక పండ్లు
చెప్పేనా సగరే.
చూపి. పాల పండ్లు అంటారు.
వద్దులే, చూసిన చూడకుండా.
చూడండి వాళ్ళు దాంట్లో పోతుంది ఏడు వాళ్ళ వీడియోలో మన ఊర్లో మనం చూసుకుందాము.
ఏ పండ్లు 4 పండ్లు ఉన్నట్టుంది. 4 వాళ్ళు మన పాల పళ్ళు అటు. అవు కృష్ణ, ఇది 2 పళ్ళు, రెండా?
గౌడ ఇది, గౌడ ఇది చూడు. రెండు నాలుగు వాళ్ళు,
ఇది 4, ఇది 4, మన 4 పళ్ళ కోడలాను.
నాలుగు పండ్ల కూడా రెడీ.
ఎంత రేటు ఇప్పుడు?
ఇవే ఒకటి 15 చెప్పినానబ్బా.
1,15,000 అట, 1,15,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నాను నేనా.
ఎంత అడుగుతున్నారు?
1,02,000 అడుగుతున్నారు.
1,02,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను లాస్ట్ 10 వచ్చే ఇస్తామనుకున్నా.
1,10,000 వస్తే ఇస్తావు. బాగోతా పని?
ఏ మనది ఇటిక్యాల మండలం బుడారెడ్డిపల్లి.
ఊరే అది మనది? ఇటిక్యాల మండల్, బుడ్డారెడ్డిపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా, కృష్ణవి. ఎవరికైనా కావాలనుకుంటే ఈయన ఫోన్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. ఈడ ఎవరో రైతు పట్టుకొచ్చిన సేద్య పెద్దలు ఉన్నాయి. యా ఊరు నుంచి వచ్చిండో చూద్దాం మరి. యా ఊరే పెద్ద మనిషి?
2 రూపాయలు.
గంట్రావుపల్లి మండలేది?
పెద్ద కొత్త.
పెద్ద కొత్తపల్లి మండల్, గంట్రావుపల్లి నుంచి వచ్చిండు. ఏముంటాయి రేటు ఎద్దులకు?
1,35,000.
1,35,000 అంట, 1,35,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
అడిగిరు.
ఎంత అడిగారు?
27.5.
1,27.5 అడిగినారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
2 తక్కువ 30.
2 తక్కువ 30. 1,28 అయితే ఇస్తావు. 1,28కి ఇస్తావు. మళ్ళీ 500 కానీ అయిందే బేరం. ఏం పేరు నీ పేరు? పెద నరసింహ. బాగోతాయి పని అయితే. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్
96 18 24 91 32.
96 18 24 91 32. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే గంట్రావుపల్లికి చెందిన ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నీవేనా? ఎవరు? కంచిరావుపల్లి, పెబ్బేరు మండల్, కంచిరావుపల్లి, వనపర్తి జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు ఆరారా? ఎంత రేటు? 1,30,000 చెప్పుకొని చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళా? 1,10,000 అడుగుతున్నారు. నువ్వెంతలున్నావు? 1,25,000 అయితే ఇద్దాం అనుకుంటున్నావు. బాగోతాయి పని ఇట్లా పొడుచుకోమ ఏం లేదు. ఏం పేరు నీ పేరు? మన్యం. నెంబర్ చెప్పు ఒకసారి. ఫండ్స్ల నెంబర్ 97 01 24 17 65. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే ఆర్ఆర్ పళ్ళ కోడలు నచ్చుతాయినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కంచిరావుపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. బ్యాక్ సైడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్కి నా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.